Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక వీడియోతో మీ అమ్మాయి మీ vijaya మీ ఇంటికి వచ్చేసింది. ఏంటి ఆ వీడియో అనుకుంటున్నారా? quotation అండి. చాలా మంచి quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఏంటి ఆ quotation అనేది, quotation లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఉంటే ఆ quotation ఏంటో తెలియదు కదా, వీడియో అనేది ఫుల్ చూసేసేయండి. కలలు కన్నంత ఈజీ జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. నిజంగానేనండి, కలలు కన్నంత తేలిగ్గా మన జీవితం అయితే ఉండదు. మనం నిద్రలో అవి ఇవి చేసేద్దాం చేసేద్దాం అని అయితే అనుకుంటూ ఉంటాం, కానీ అవి చేయలేమండి. అవి చేయాలి అంటే మనకు ఓర్పు కావాలి మెయిన్. ఏదో మన కలలు కన్నంత ఈజీగా మన జీవితం ఉండదు. దానికి ఏదో ఒక మలుపులు జీవితాన్ని మారుస్తూ ఉంటాయి. ఈ quotation మీకేమనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా మీకు ఏదైనా మంచి quotation ఉంది తెలిసింది అంటే గనక నాకు వీడియో కింద quotation అని పెట్టి చక్కగా quotation రాసేసేయండి. ఇంకెందుకు లేటు, మరొక quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఏం చేయాలి? సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care.